అంత మునుపైతే శాండ్ పాలసీ రెండు వేల పదహారులో ఫ్రీ పాలసీ ఉండేది, ఫ్రీ శాండ్ ఉండేది. ఆ రోజు కూడా ఇంప్రూవ్డ్ మొత్తం అవైలబిలిటీ చాలా బాగుండేది, ease of access to consumers ఉండేది, ఇంకో పక్క అఫోర్డబుల్ ప్రైస్ ఉండేటివి, కన్స్ట్రక్షన్ ఈజీగా అయ్యేది, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి ఒక బూస్ట్ ఉండేది, చాలా సిస్టమేటిక్గా చేసాం అప్పుడు. నెక్స్ట్, వీళ్ళు వచ్చిన తర్వాత ఈ శాండ్ పైన రిస్ట్రిక్షన్ చేసి దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉద్యోగాలు లేకుండా పోయారు. నూట ముప్పై మంది చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. ఇంకొక పక్క ఎక్కడికక్కడ చూస్తే ప్రైవేట్ ఏజెన్సీలు తీసుకొచ్చారు. జయప్రకాష్ అని ఒక అతను తీసుకొచ్చారు. అతను కాకుండా అతనికి ఒక సబ్ కాంట్రాక్ట్ని పెట్టారు. కంపెనీ వాళ్ళది చేసింది ఆపరేషన్, వీళ్ళు ఇష్టానుసారంగా చేశారు. అది అయిన తర్వాత మధ్యలో ఎవరూ లేకుండా వీళ్ళే ఆపరేట్ చేసి వాళ్ళ పేరు చెప్పి మళ్ళా శాండ్ అంతా అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. తర్వాత ప్రతిమా కాంట్రాక్ట్ పేరు పెట్టి మళ్ళా వీళ్ళు ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా ఒకటి రెండు కాదు చాలా చేశారు. ఇవన్నీ చేసి కడాను మీరు చూసి జిఎస్టీ ఎగ్గొట్టారు. ఇంకో పక్క పెండింగ్ డ్యూస్ ఒక వెయ్యి అరవై ఏడు కోట్లు ఉంటే అవి కూడా ఇవ్వకుండా పోయారు. ఇంకో పక్క పర్ఫార్మెన్స్ సెక్యూరిటీ రిటర్న్ కూడా చేసేసారు. అంటే భయం అనేది ఏమాత్రం కూడా లేకుండా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ కూడా ఒక వ్యక్తి ఎవరైతే మైనింగ్ ఉందో ఇక్కడుండే ఆఫీసర్లు కాదు, అది ఎక్కడి నుంచో డిప్యుటేషన్ తెచ్చారు. అతను మళ్ళా పారిపోయే పరిస్థితికి వచ్చాడు. అంటే ఎన్ని అవకతవకలు చేయాలనో కీ డిపార్ట్మెంట్స్ అన్నీ బయట వాళ్ళు తీసుకొచ్చి పెట్టి యథేచ్ఛగా దోపిడీకి శ్రీకారం చుట్టారు. చాలా దారుణంగా ప్రవర్తించారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే ఇల్లీగల్ మైనింగ్ శాండ్ అయితే ఎక్కడికక్కడ అక్కడ చూస్తే మీరు ఎంత మెషిన్స్ పెట్టకూడదు, మెషిన్స్ పెట్టడం, in all rivers without approvals చేయడం, మెషినరీ పెట్టడం. ఇంకొక పక్కన ఇక్కడనే Gundimeda Tadepalli three lakh metric tons, Kothapalli three lakh metric tons hoarding చేయడం, ఇంకొక పక్కన సముద్రం రివర్ పైనే రోడ్లు వేయడం, ర్యాంపులు కట్టడం, ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఒక మీటర్ కంటే ఎక్కువ తవ్వకూడదు, అది కూడా ఎక్కువ తవ్వడం. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై మూడులో ఎన్జిటి ఆర్డర్ ఇచ్చి స్టాప్ చేయమన్నారు. పద్దెనిమిది కోట్లు ఇంటీరియం కాంపన్సేషన్ వేశారు అన్న జేపీవీఎల్ పైన. ఇంకో పక్కన ఎస్సీలో ఎస్సీ సుప్రీంకోర్టులో ఇప్పుడు కూడా ఇది జరుగుతూ ఉంది. అదే మరి అన్నీ చూసినప్పుడు మీరు ఇష్టానుసారంగా కొంతమంది, అందరూ పోలేరు. దందా నాగేంద్ర అనే వ్యక్తి మొత్తం సుప్రీంకోర్టు వరకు పోయాడు. అతని పైన ఎస్సీ అట్రాసిటీ యాక్టివిటీ జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. ఎవరైతే సోషల్ యాక్టివిస్టులు ఉన్నారో ఇది తప్పు అని అడిగిన వాళ్ళని ఇష్టానుసారం కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం. ఎంత భయం లేదంటే నేను పోతే పెద్ద పెద్ద గుట్టలు, ఒక్కొక్క లారీ యాభై మెట్రిక్ టన్నులు. అడిగాను నేను, ఎవరంటే పర్మిషన్ అంటే నన్ను తీసుకుపో తీసుకుపోతున్నాం, నాకేం సంబంధం లేదు. ఎన్నో ప్లేసులకు నేను వెళ్ళి ఇలాంటి డెమాన్స్ట్రేషన్ చేసి చూపించినా కూడా ఏమి చీమగుట్టినట్లేదు, లెక్కలేనితనం, ఇష్టానుసారంగా దోపిడీ జరిగే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇది కూడా మీరు ఒకసారి చూసినప్పుడు కృష్ణా గుంటూరులో ఇవన్నీ కూడా చేయడం, ఈస్ట్ వెస్ట్ గోదావరి ఇవన్నీ కూడా ఒకటిక్కడ కాదు, మొత్తం చాలామంది సూసైడ్ కూడా చేసుకునే పరిస్థితికి వచ్చారు ఆ డబ్బులు కట్టలేక. మనం ఆ రోజు కూడా విన్నాం, మీరందరూ విన్నారు. ఎక్కడైతే Premraj in West Godavari, Narayana Reddy in Kadapa, ఇతనికి పప్ప కప్పం కట్టలేక ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. కలెక్షన్స్లో వచ్చిన డబ్బుల్ని హెవీ పెనాల్టీ వేసి వాళ్ళ మీద వేసి, పెనాల్టీ కాదు రాయల్టీ, హెవీ రాయల్టీ వేస్తే అది కట్టలేక ఇంకేం చేయాలో దిక్కు తెలియకుండా ఆత్మహత్యలు చేసుకుని చనిపోయే పరిస్థితికి వచ్చారంటే నాగరిక ప్రపంచంలో ఇవన్నీ చేయగలుగుతామా అని ఆశ్చర్యం వేస్తుంది. సాయంత్రం అయితే లెక్క రావాలి ఇంటికి, అలాంటివన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ దాని పర్యవసానం మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల నుంచి రెండు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లు పెరిగింది. గ్రాడ్యువల్గా పెరుగుతానే వచ్చింది, ఇయర్ బై ఇయర్ పెరుగుకుంటూ వచ్చింది. ఇక్కడ చూస్తే రెండు వందల డెబ్బై రెండు కోట్లు పడిపోయింది, తర్వాత మూడు వేల నాలుగు వందల ఐదు కోట్లు కూడా ఆగిపోయింది. ఇక్కడ growth rate one fifty percent, అక్కడ గ్రోత్ రేట్ నలభై పర్సెంట్. దీని విలువ మీరు చూస్తే దగ్గర దగ్గర ఐదేళ్ల లాస్ వచ్చి తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్లు. అంటే ఇది ఓన్లీ లెక్కలు మాత్రం వేసుకుంటే, ఇల్లీగల్గా కొట్టేసి చాలా ఉంది, ఇష్టానుసారంగా తీసుకు. ఇది ఒక పక్కన మినరల్ వెల్త్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ రెగ్యులేట్ చేసి ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే వచ్చే ఆదాయం, అట్ట కాకుండా ఇల్లీగల్గా దోపిడీ చేసి ఉండింది ఉన్నట్టు ఖాళీ చేసేయడం, ఫర్ ఫ్యూచర్ కూడా రిజర్వ్స్ లేకుండా చేసేయడం, అది ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే సిఏజిఆర్ సంవత్సరం సంవత్సరం ఇరవై నాలుగు పర్సెంట్ పెరిగింది. అక్కడికి వస్తే ఏడు పర్సెంట్ తగ్గిపోయింది. అంటే ఐదేళ్లలో ఆవరేజ్ గ్రోత్ రేట్ ఇరవై నాలుగు పర్సెంట్ అయితే అక్కడ నా ఏడు పర్సెంట్. ఇది ఎవరికి పోయింది? నేరుగా అవినీతి, దోపిడీ. కడాన విచిత్రంగా మీరు ఒకసారి ఆలోచిస్తే ఫారెస్ట్ అండ్ మైనింగ్ ఒక మంత్రి ఎప్పుడూ ఉండడు, డిఫరెంట్ మినిస్టర్స్ ఉంటారు. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఇవి. మైనింగ్ ఉన్నప్పుడు వీళ్ళు లీజుకి అప్లై చేస్తారు, ఫారెస్ట్ ఏరియాలో అతను ఇవి ఉంటుంది, అలాంటివన్నీ కంట్రోల్ చేస్తారు. రెండు డిపార్ట్మెంట్ కూడా ఒకేసారి ఇవ్వడం ఫస్ట్ టైం ఇది చరిత్రలో. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కూడా దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లు ఒకరినే పెట్టుకుని దోపిడీకి ఫ్రీ చేశారు. మొత్తం రాష్ట్రం అంతా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే ఎంత భయంకరం అంటే సిలికా, నెల్లూరు జిల్లా లీజ్ హోల్డర్స్ అందరినీ ఫోర్స్ చేసి వాళ్ళు చెప్పిన రేటుకి, వీళ్ళు చెప్పిన రోటి రేటుకే మొనోపొలీ ప్రకారం వాళ్ళకే అప్పచెప్పాలి. ఇరవై మంది లీజెస్ ఉంటే వాళ్ళందరూ కూడా ఒక స్లేవరీ సుమారుగా తయారు స్లేవ్ సుమారుగా తయారు చేసి వీళ్ళకే అమ్మే వ్యవస్థను తీసుకొచ్చారు బై ఫోర్స్. నువ్వు ఇంతకు ఇవ్వాలి, ఇవ్వకపోతే క్యాన్సిల్ చేస్తాం, వాళ్ళు మొత్తం చేసే పరిస్థితికి వచ్చారు. గ్రనైట్ ఇక్కడ రెండు వందల పదహైదు కోట్లు వేశారు ఎంఎస్ఎంఎస్పి గ్రనైట్.